Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు work from home కౌశలం సర్వే గురించి ఏదైనా latest update వచ్చిందా? అలాగే చాలామందికి మాకు జాబ్ గురించి మెసేజెస్ వచ్చాయని అంటున్నారు, అది ఎంతవరకు నిజం? అలాగే ఇంకా work from home చేసుకోవడానికి అవకాశం ఉందా? సచివాలయంలో లాస్ట్ డేట్ అన్నారు, అయిపోయింది అన్నారు, కానీ ఆన్లైన్ అవకాశం అయితే ఉంది కదండి. అది ఆ వెబ్సైట్ ఓపెన్లో ఉందా, క్లోజ్ అయిపోయిందా? అలాగే ఆ వెబ్సైట్ ఓపెన్లో ఉంటే చేసుకుంటూ ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తారా లేదా? ఇలా చాలా డౌట్స్ ఉన్నాయి కదండి. వీటన్నిటి గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. అలాగే ఎవరైనా ఈ work from home సర్వేలోని ఎడిట్ చేసుకోవాలంటే ఎడిట్ ఆప్షన్ వచ్చిందా ఏంటి? అలాగే జాబ్ గురించి ఏమైనా ఎవరికైనా మెసేజెస్ వచ్చాయా అన్న విషయాన్ని కూడా ఈరోజు డీటెయిల్గా మీకు క్లియర్ చేస్తాను అనమాట అండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel అని ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మీకు తెలియజేస్తాను అనమాట. మా లాంటి వాళ్ళని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Work from home నాకైతే కొన్ని కమెంట్స్ వచ్చాయన్నమాట అండి. మాకు work from home గురించి మెసేజెస్ వచ్చాయి. ఏమని ఆ మెసేజెస్ అంటే, మాకేదో ప్రోడక్ట్ ఇచ్చి దాన్ని అమ్మమని చెప్తున్నారు, ఇంటింటికి వెళ్ళి అమ్మమని చెప్తున్నారు అని అనేసి. అదేంటి work from home గురించి ఇప్పటివరకు ఎలాంటి మెసేజ్ రాలేదు? ఎందుకంటే మొన్న సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు కూడా work from home సర్వే నడుస్తూనే ఉంది. దానికి సంబంధించి ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. చెప్పాలంటే మీ అందరికన్నా మాకే మాకే తొందరగా వస్తుంది. ఎందుకంటే నేను మీకు వీడియో చేయడానికి ముందే work from home సర్వేని చేయించాను అనమాట అండి. మా పాపకు కానివ్వండి, నాకు కానివ్వండి, మా ఇంట్లో ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి చేశారన్నమాట. సో అంటే అలానే మీరు మాకే రావాలని కాదండి, అంటే దాని ఉద్దేశం మాకే రావాలని అంటే నేను వీడియో చేయడానికి ముందు సచివాలయంకి వెళ్ళి అక్కడ అసలు ఎలా అవుతుందో ఏంటో ఒకసారి చూస్తేనే కదా నేను మీకు చెప్పగలుగుతాను అన్న ఉద్దేశంతో నేనే వెళ్ళి చేయించాను అనమాట అండి. సో అలా అనుకుంటా అది చేసిన తర్వాత నేను వీడియో చేయడం జరిగిందన్నమాట, మీకు ఫస్ట్ వీడియో అన్నమాట అండి. సో ఆ లెక్కను చూసుకున్నా సరే ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు కూడా వస్తుంది కదండి. సో ఇప్పటివరకు అయితే కనుక ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు. మరి మీకు వచ్చిన మెసేజ్లు ఏమిటి? అలాగే work from home అంటే ఇంటి దగ్గర ఉండి వర్క్ చేసుకునే ఉద్యోగాలు అన్నమాట అండి. అంతే తప్ప మీకు ఇంటింటికి ప్రోడక్ట్ని అమ్మమని చెప్పే ఉద్యోగాలు అయితే అస్సలు కాదు అన్నమాట అండి, అస్సలు కాదు. సో చాలా జాగ్రత్త అండి. మీకు ఇప్పుడు ఏమైనా ఫేక్ మెసేజెస్ అవి వచ్చి మీకు సర్టిఫికేట్స్ ఇమ్మని కానీ, లేకపోతే మీకు జాబ్ వచ్చేస్తుంది మీరు డబ్బులు కట్టండి అని, ఇంత డబ్బులు కడితే మీకు అవుతుంది, లేకపోతే అప్లికేషన్ పెట్టాలంటే మీరు ఇన్ని డబ్బులు కట్టాలి, మీరు ఇది అవ్వాలని ఏదైనా అలాంటి ఫేక్ న్యూస్ వస్తే కనుక మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏ మెసేజ్ వచ్చిందో ఆ మెసేజ్ని పట్టుకొని మీకు దగ్గరగా ఉన్న సచివాలయం కానీ లేకపోతే మీ సేవకు కానీ వెళ్ళి అడగండి, ఇది అసలు ఈ మెసేజ్ ఎక్కడి నుంచి వచ్చింది ఏంటని. ఎందుకంటే ఈ work from home సర్వే అనేది ఇప్పుడు నడుస్తూ ఉంది. సో చాలా మంది అంటే కన్ఫ్యూజ్ అయిపోతారు, దేని గురించి మెసేజ్ వచ్చినా జాబ్ పర్పస్లో ఇది work from home మెసేజే అని అనుకోవచ్చు. మీరే కాదు నేను కూడా, ఎందుకంటే మనం ఆల్రెడీ ఇప్పుడు నడుస్తున్నది work from home కౌశలం సర్వే, దాని తర్వాత వచ్చేది మనకు మెసేజ్లు వస్తాయని చెప్పారు.
దానికి రిలేటెడ్గా ఏదైనా వచ్చిందనుకోండి, ఓకే మనకు అదే వచ్చిందనుకోండి, కొంతమంది తొందరపడి ఏమైనా డాక్యుమెంట్స్ ఆన్లైన్లో షేర్ చేయడం కానీ, లేకపోతే ఓటీపీ షేర్ చేయడం కానీ, అలాగే మొబైల్కి ఆధార్కి మొబైల్కి ఓటీపీ చెప్పండి మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే కోసమని, మీకు నెక్స్ట్ జాబ్ అయితే కనుక దీని ద్వారా వస్తుంది ఓటీపీ చెప్పండి అన్నా సరే ఎవ్వరూ చెప్పకండి. ఎందుకంటే చాలా ఫేక్స్ జరిగే ఉన్నది. ఎప్పుడైనా జనాలు ఎక్కువగా దేని వైపు వెళ్తున్నారో దాని మీద ఎక్కువగా ఫేక్స్ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట అండి ఆన్లైన్లోని మాట అండి. సో అందు గురించి మీకు ఏదైనా జాబ్ పర్పస్లో మెసేజ్ వచ్చింది అనుకోండి, మీరు వెంటనే మీకు దగ్గరగా ఉన్న సచివాలయం సచివాలయం దూరంగా లేవు కదండి, సో సచివాలయంకి వెళ్ళండి. లేకపోతే మీ దగ్గరగా ఉన్న ఏదైనా Meeseva సెంటర్కైనా వెళ్ళి యాక్చువల్లీ అసలు ఇది ఎంతవరకు నిజం, మీకు ఇప్పుడు ఏమైనా మెసేజెస్ ఇప్పుడు ఏమైనా మెసేజెస్ వస్తున్నాయి జాబ్ గురించి, ఇది ఏంటి అని అన్నది ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే లేదు అనుకోండి మీకు వెళ్ళే అవకాశం లేకపోతే మీ ఇంట్లోనే ఒకసారి ఆ మెసేజ్కి సంబంధించి ఏదైనా లింక్ ఏదైనా వస్తే దానిలోని క్లిక్ చేసేసుకుందాము, నాకు వెళ్ళడానికి అవకాశం అవ్వదు, నేను ఈ లింక్లో చూద్దాము అని కానీ అనుకొని చేశారంటే కనుక ఖచ్చితంగా మోసపోతారని. అలా మోసపోయిన వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. ఏదో మొబైల్లో లింక్ వచ్చిందని చెప్పి క్లిక్ చేస్తే అరవై ఏడు వేల రూపాయలు పోయాయన్నమాట అండి ఒకరు. అలాగే ఎవరో బై మిస్టేక్ ఒక్క నెంబరు కొంచెం రాంగ్ చేయడం వల్ల వాళ్ళు పే ఫోన్పే నుంచి అమౌంట్ వెళ్ళిపోయింది అనమాట అండి, ఇరవై రెండు వేలు ఎంతో. సో మళ్ళీ పాపం మొన్న నేను సైబర్ కంప్లైంట్ పెట్టాను అనమాట. అలాగే చాలా రకాల మోసాలు జరుగుతున్నాయి అన్నమాట అండి. సో అందు గురించి అని ఇలాంటివి వీటి మీద కూడా మీకు జరిగే అవకాశాలు ఉంటాయన్నమాట. అందు గురించి అని నేను ఒక హెచ్చరికగా మీకైతే ఈ వీడియో చేస్తున్నాను అనమాట అండి. ఎందుకంటే చాలామంది అంటున్నారు వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఇంటి దగ్గర ఉండే చేసుకునే జాబ్స్ మాట అండి. నాకు వచ్చిన కమెంట్స్ ఏంటి, మాకు ఇంటింటికి వెళ్ళి ప్రోడక్ట్ అమ్మమంటున్నారు. ఇంటింటికి వెళ్ళి ప్రోడక్ట్ ప్రోడక్ట్ అమ్మ అమ్మే జాబ్స్ ఎందుకు వస్తాయండి ఇంట్లో ఉండి చేసుకునేవి కనుక. అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది ఇంట్లోనే కాదండి, మీకు అక్కడ సెంటర్స్ కూడా కొన్ని మండలాల్లో తయారు చేస్తున్నారు అనమాట అండి. కొన్ని జిల్లాల్లోని మండలాల్లో సెంటర్స్ కూడా రెడీ అవుతున్నాయి అన్నమాట. అంటే మనం ఇంట్లో వర్క్ చేసుకోలేని పరిస్థితిలో అక్కడికి వెళ్ళి వర్క్ చేసుకునేలాగా, అంటే మనం ఉన్న సరౌండింగ్స్లో ఒకటి రెండు కిలోమీటర్ల దూరంలో ఒక సెంటర్ని అయితే కనుక మనకు చేస్తారన్నమాట అండి. అది మండలానికి ఒకటి అవ్వచ్చు, లేకపోతే జిల్లాకి మూడు అవ్వచ్చు, అలా ఉంటాయన్నమాట. అంటే మనం అక్కడికి వెళ్ళి కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే ఇంట్లోనే వైఫై సదుపాయం కానీ, లేకపోతే ల్యాప్టాప్ సదుపాయం కానీ, లేకపోతే ఇంకేదైనా ఇంకా రూమ్ కానీ సపరేట్గా రూమ్ కానీ లేని వాళ్ళు వెళ్ళి చేసుకునే అవకాశం ఉన్న వాళ్ళు ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళు వెళ్ళి చేసుకునే అవకాశాన్ని కూడా కల్పిస్తున్నారు అనమాట. దీనికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే నేను వీడియో రూపంలో మీకు తెలియజేస్తానండి. సో మీరైతే కనుక కంగారు పడి ఏదో దానికి ఏదో మెసేజ్కి క్లిక్ చేసి, ఏదో ఒక లింక్ ఏదో ఒక మెసేజ్ క్లిక్ చేసి, ఏదో ఒక లింక్ మీద క్లిక్ చేసి అనవసరంగా నష్టపోవద్దండి. ఇప్పుడు ఆన్లైన్లో చాలా రకాల చాలా రకాల మోసాలు జరుగుతున్నాయి అన్నమాట. సో అందు గురించి అలాగే చాలా మంది అంటే వర్క్ ఫ్రమ్ హోమ్లో ఇంకా మేము చేసుకోలేదని చెప్తున్నారండి. దీనికైతే ఆన్లైన్లోనైతే కనుక ఇంకా వెబ్సైట్ ఓపెన్ అయ్యి ఉంది. ఒకసారి ఎలా చేసుకోవాలి ఏంటన్నా నేనైతే చూపిస్తాను చూడండి. దాని ద్వారా మీరు ప్రొసీడ్ అవ్వండి. ఎందుకంటే చేసుకోలేని వాళ్ళకి అవకాశం ఉంటుంది. ఒకవేళ చేసుకున్నారనుకోండి ఆల్రెడీ మీకు మీకు ఏంటంటే ఆల్రెడీ you are exist అని వస్తుందన్నమాట. అందు గురించి అని ఒకసారి చెక్ చేసుకోవడంలో తప్పులేదు కదండి. ఆల్రెడీ ఎగ్జిస్ట్ అంటే అర్థం ఏంటి, మీకు ఆల్రెడీ చేసుకున్నారని అర్థం అన్నమాట. See work from home survey గురించి, జాబ్స్ పర్పస్ గురించి ఇంకా ఎలాంటి latest update రాలేదు మనకి గవర్నమెంట్ నుంచి. వస్తే కనుక మనకి అందరికీ వస్తుంది. అంటే మనం ఎవరైతే సర్వే చేశారో ఆ సర్వే చేసిన వాళ్ళు కొంతమందికైనా Message వస్తుంది. లేకపోతే దానికి సంబంధించి ఏదైనా న్యూస్ వస్తే నేనే వీడియో రూపంలో మీకు తెలియజేస్తాను అనమాట అండి. ఇప్పుడైతే స్కిప్ చేయకుండా మనం ఆన్లైన్లో ఒకసారి చూద్దామండి. Work from home survey open అయి ఉంది కదా, అవుతుందా లేదో అన్నమాట.
మీరు గూగుల్లోని కౌశలం సర్వే సెల్ఫ్ రిజిస్ట్రేషన్ అని కొట్టండి, వచ్చేస్తుందన్నమాట. దీనికి ఏ లింక్ అక్కర్లేదండి, ఓన్లీ కౌశలం సర్వే సెల్ఫ్ రిజిస్ట్రేషన్ కొట్టగానే ఇలా వస్తుందన్నమాట అండి. ఇందులో ఆధార్ అథెంటికేషన్ అనమాట. ఇదేంటంటే ఇక్కడ ఫస్ట్ క్లిక్ here కొట్టాలన్నమాట అండి. దీని కిందన ఇచ్చింది అసలు ఏంటంటే ఇంత మ్యాటర్ ఇచ్చారు ఏంటంటే తెలుగులో కూడా ఇచ్చారన్నమాట అండి. నేను స్వచ్ఛందంగా ఆధార్ అఫీషియల్లీ వ్యాలిడ్ డాక్యుమెంట్ని నాకు వర్చువల్ కానీ లేకపోతే ఆధార్ నెంబర్ కానీ ఆధార్లో డీటెయిల్స్ కానీ మాస్క్ ఆధార్ కానీ అన్ని వివరాలు కూడా జనాభా సమాచారం, గుర్తింపు సమాచారం, ఆధార్ రిజిస్టర్ మొబైల్ నెంబరు, ముఖ ప్రామాణీకరణ వివరాలు మరియు లేదా బయోమెట్రిక్ సమాచారాన్ని జిఎస్డబ్ల్యూఎస్ పోర్టల్కి సమర్పిస్తున్నాను. ఇది ఒక అంటే మన డిక్లరేషన్ లాంటిది మాట. అంటే మనం స్వచ్ఛందంగా మన ఆధార్ డేటాని ఇస్తున్నట్లుగా ఇది ఒక డిక్లరేషన్ అంతే మాట అండి. దీన్ని అక్కడ మనం క్లిక్ here కొట్టాల్సి ఉంటుంది అన్నమాట అండి. అంటే ఇంకా గవర్నమెంట్కి సంబంధించి ఏ పథకాలకైనా దేనికైనా సరే ఈ ఆధార్ని ఉపయోగించవచ్చు అన్నమాట అండి. ఎందుకంటే మనం ఇప్పుడు ఆధార్ నెంబర్ కొట్టి ఓటీపీ కొట్టగానే అది జిఎస్డబ్ల్యూఎస్ అంటే గ్రామ వార్డు సచివాలయం వెబ్సైట్కే వెళ్తుంది కనుక దానిలో ఫీడ్ అవుతుంది కనుక ఇంకా దేనికైనా సరే వాడొచ్చు అని ఒక డిక్లరేషన్ మనం ఇస్తున్నట్లుగా మాట అండి. సో దాన్ని అయితే మనకి క్లిక్ here అని క్లిక్ చేసిన తర్వాత అప్పుడు మీకు పక్కన వస్తుంది అన్నమాట అండి, ఆధార్ నెంబర్ అని వస్తుందన్నమాట అండి. సో ఇదేంటి ఇలాగ ఇవ్వడం వల్ల చాలామంది అనుకుంటారు ఇది ఏమైనా ప్రాబ్లమ్ ఏమో, ఇలాగిస్తే ఫ్రాడ్ అవుతుందేమో అనుకుంటారు. కానీ ఇది గవర్నమెంట్ వెబ్సైట్ ఏమాట అండి. ఇక్కడ ఆధార్ నెంబర్ కొట్టండి, మీ మీ ఆధార్ నెంబర్ ఏదో మీరు ఆధార్ నెంబర్ కొట్టి సెండ్ ఓటీపీ అనగానే ఇక్కడైతే కనుక మీకు ఆధార్కి ఏ మొబైల్ నెంబర్ అయితే ఓటీపీ ఏ మొబైల్ నెంబర్ అయితే లింక్ అయిందో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుందన్నమాట అండి. ఇది ఇంకొంతమంది ఎవరైనా చేయించుకోలేని వాళ్ళు కానీ లేకపోతే చేయించుకొని టెస్ట్ చేసుకోవాలి మరి అయిందో లేదో అనుకున్న వాళ్ళు ఎవరైనా టెస్ట్ చేసుకోండి. ఒకవేళ నిజంగా అవ్వకపోతే కనుక ఈ ఓటీపీ తర్వాత వాళ్ళకి ఫైల్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట, అంటే చేసుకోవడానికి ఓపెన్ అవుతుంది అనమాట. సో నేను చేసిన ఆధార్ కార్డు మా ఇంట్లో అందరూ అయిపోయింది, మా అమ్మగారిది. దీనికైతే కనుక అసలు ఏది అవ్వలేదు అన్నమాట అండి, అందుకే ఓపెన్ అయిందన్నమాట పర్సనల్ డీటెయిల్స్. అంటే ఆన్లైన్లో కౌశలం సర్వే ఇంకా అవుతూనే ఉందన్నమాట అండి. సో ఇక్కడ మీకు పేరు, date of birth, gender, state, native place అన్నీ వచ్చేస్తాయి అన్నమాట అండి. మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ వేసిన తర్వాత మీకైతే నెక్స్ట్ ప్రాసెస్ అనేది వెళ్తుందన్నమాట. ఎవరైనా చెక్ చేసుకోండి.
అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ కూడా పంపించడం మర్చిపోకండి. ఎందుకంటే ఇది హెచ్చరిక లాంటిది, ఒక మీకు ఒక హెచ్చరిక లాంటి వీడియో కదండి. సో మనమే కాదండి, మన వాళ్ళు ఎవరు కూడా మోసపోకూడదు అనమాట. మనం పెట్టొద్దు, పెట్టే దారి చూపిద్దాం. అలాగే మన వాళ్ళు ఎవరు కూడా మోసపోకూడదు అనమాట.